హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ravi varalaxmi vlogs. Friends, ఈ మధ్యకాలంలో లైక్ మాత్రం కొట్టలేరబ్బా, ఎందుకు కొడతలేరో ఒక రీజన్ చెప్పండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే నేనైతే ఇలా ఇంట్లో అయితే పువ్వులు అవన్నీ ఇచ్చేసి గుడికైతే వచ్చాను. ఫస్ట్ గణేష్ మహారాజ్, దాని తర్వాత రాముడు, పక్కన ఉన్నది రాముడు, దాని తర్వాత ఆంజనేయ స్వామి, ఇక్కడ ఉన్నది గోవిందుడు. సో వీళ్ళందరినీ దర్శనం చేసుకొని ఇంకా నేను ఇంటికైతే వచ్చాను. ఇంటికి వచ్చేటప్పటికి మా వైఫ్ మొత్తం ఇట్లా పూజ చేస్తుంది, ఇంకా అయిపోలేదు అయింది అని అడిగితే, లేదు ఇంకా ఇప్పుడే అయింది కదా అని అంటే, సరేలే నేను తింటాను నాకు టైం అవుతుందని. నేను ఈరోజైతే నాకు ఇష్టమైన కూర కొడగట్టు కూర, కంటి క కొండకట్ట
పొనగంటి.
పొనగంటి చాలా ఇష్టం నాకు. అట్లనే తోటకూర బి చేసింది. సో రెండు అయితే చాలా రే రేర్ అనుకోండి. ఇంకా జొన్న రొట్టె తీసుకొని పోయినా, అక్కడ ఉన్న మొలకలు ఏమైనాయి అంటే అవి రెండు రోజుల నుంచి తినక అవి మొత్తం ఎండిపోయినాయి. సో దాని గురించి ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా కొద్దిగా ఖరాబ్ అయింది. సో ఫ్రెండ్స్, ఇది ఇక మా వరలక్ష్మి ఏం చేసిందంటే, నేను తింటున్నానో లేదో పూజ చేసేసింది, వచ్చింది. పులిహోర నిన్న అమ్మవారి దగ్గర నుంచి నిమ్మకాయలు తెచ్చినావు కదా, దాంతో పులిహోర చేసినాను అంటే, సరే నువ్వు తినేసే నాకు వద్దు అని అన్న. కొద్దిగా తిన్నా.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏం మాట్లాడాలనుకుంటున్నానంటే, పొద్దుగాల నేను యోగా క్లాస్కి వెళ్ళిన. వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైందంటే, రెండు రోజులు గురువుగారు ఆడికి నల్గొండకు వెళ్ళొస్తాను అని అనిండే. అంటే నేనుండి సరేలే ఇంకేం చేద్దాం అని నేను బి వేరే తానికి నిన్న యోగా పతంజ పతంజలికి సంబంధించిన యోగా క్లాస్కి వెళ్ళిన. ఇది మన మిత్రా క్లబ్ గోలీపూర్ దగ్గర. సో ఆడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే, అక్కడ చేసిన కొన్ని ఆసనాలు నాకు చాలా నచ్చినాయి. అంటే అక్కడ చాలా స్లోగా చేస్తుండ్రు ఆసనం. మన దగ్గర చాలా స్పీడ్గా చేసి ఆ బాడీ పెయిన్స్ బి తగ్గేది కాదు. కొద్దిగా స్పీడ్గా చేయడం వల్ల అది తగ్గినట్టు అనిపిస్తుండే. మళ్ళీ తర్వాత యథావిధిగా ఎక్కడున్న స్థానానికి అక్కడే ఉన్నట్టు ఉన్నట్టు అనిపించింది. సో నేనేమనుకున్నాను, గురుగారు నిన్న నేను ఒక తానికి వెళ్ళాను అని అంటే, చెప్పు రవి అన్నాడు. అయితే మీరు రాలేరని నేను వేరే తానికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఏమైందంటే, అక్కడ వాళ్ళు చెప్పిన కొన్ని విధానాలు మంచిగా ఉన్నాయి, స్లో మోషన్లో ఉంది, యోగా బి చాలా స్పీడ్గా మంచిగా నీట్గా అవుతుంది అని అంటే, అతనేమన్నాడంటే, అవునా మంచిదే కదా అని మా మంచిగానే మాట్లాడిండు. సో ఉంటూ ఉంటూ ఏమైందో ఏమో ఇక ఖతం, నన్ను ఇగ్నోర్ చేసేసిండు. ఇక అట్లా కాదు రవి, ఇప్పుడు నువ్వు పోయినావు, పోయినాను మంచిగానే పోయినావు, మరి నన్ను ఎందుకు, నీకు ఎక్కడ నచ్చితే అక్కడ పో, అని అనేసిండు. నేనన్నా అట్లా కాదు గురుగారు, స్లో మోషన్ బాగుంది కదా, మీరు బి ట్రై చేయొచ్చు కదా అంటే, ట్రై నీకు అట్లా అనిపిస్తే నీకోసం అయితే యోగా క్లాస్ అయితే లేదు కదా, నువ్వు ఏదో ఒక పార్ట్నర్ లాగా అన్నట్టు పిలిచిన అంటే చేస్తున్నావు ఓకే అన్నట్టు కొద్దిగా డిసప్పాయింట్ నాకు కొద్దిగా అనిపించింది. మనోళ్ళే మన మనం ఏదైనా అంటేనే అసలు చాలా ఇగ్నోర్ చేసేస్తారు. ఎట్లా అంటే ఎట్లా చెప్పాలబ్బా, ఇప్పుడు నేనే ఉన్నా, నేను నా పక్కన నా ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి అంట అరే మామ ఇట్లా చేయడం కరెక్ట్ కాదురా, ఇక్కడ నీ నీ దగ్గర కన్నా వేరే తను వేరే తను ఇంకా బాగా అవుతుందిరా, అట్లా ట్రై చేయంటే చెప్పొచ్చాడు దిగొచ్చాడు అని అంటారు చూడు, అట్లా మాట్లాడినట్టు అనిపించింది పొద్దుగాల. నీకు ఇష్టం ఉంటే రా లేకపోతే లేదు అనే మాట అయ్యింది. కానీ మనకే మనకేందబ్బా, మనం ఎక్కడున్నా ఇండైరెక్ట్ స్ట్రైట్ టు స్ట్రైట్ మాట్లాడతాం. ఏదో పక్కన పోయి పక్కన నిలబడి నువ్వు ఇట్లా నేను ఇట్లా ఇట్లా అన్నారు అవన్నీ మనకు అవసరం లేదు. ఎందుకు అంటే మనం కొన్ని తెలుసుకున్నాం కాబట్టి అది సజెషన్ ఇస్తే అది రాంగ్, సరే నువ్వు అక్కడికే వెళ్ళు ఇక్కడికి ఎందుకు వస్తున్నావు అనే మాట జరిగింది. సో ఇక దాని తర్వాత ఇంటికి వచ్చి కొంచెం పక్కన వాళ్ళు బి రియలైజ్ అయ్యారు, పక్కన వాళ్ళు బి అన్నారు నువ్వు ఎందుకు చెప్పినావు, పోయినావు సరే, ఇతనికి ఎందుకు చెప్పినావు అంటే చెప్పినా మరి ఎందుకు ఇక్కడ లేవా అని అడిగితే అవును ఇక్కడ లేను, వేరే తాను పోయినా, పలానా దగ్గర ఇట్లా యోగా గురించి బాగా చేసిర్రు అని అని చెప్పిన. దానికి అతను అంత ఫీల్ అవుతుండు అని అంటే మరి కారా, అట్లా చెప్పచ్చా, కరెక్టేనా నువ్వు చెప్పడం? నీకు ఇప్పటికీ ఇంకా చిన్నపిల్లల మనస్తత్వమే ఉంది నీది, ఇప్పటికైనా మారు కొద్దిగా, ఎక్కడ మాటలు అక్కడ పెడితేనే కదా నువ్వు రిక్వైర్మెంట్ అయ్యేది అని బి అనిండే. అది ఫ్రెండ్స్, ఇంకోసారి నా నోటి నుంచి అయితే ఇట్లా స్లిప్ మాటలు జరగవు అంటాం కానీ నాకు ఏదైనా సీరియస్గా అంటున్నా, ఏదైనా నాకు నచ్చలేదు అనుకోండి చెప్పేస్తాను, నాకు ఇది నచ్చలేదు, మీకు ఇష్టం ఉంటే. నేను స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండడం వల్ల నాతో ఎక్కువ చాలామంది కలవకపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు, అందరితోని సర్ది ముద్దుకొని ఉండాలని అని ఉండలేకపోతున్నాను. ఈ ధర్మంలోనే ఉంటే ఏమవుతుందో అన్నట్టు, మళ్ళీ నేను ఏమన్నా తప్పు చేస్తే ఏమవుతుందో అన్నట్టు కొద్దిగా భయపడుతున్నాను. సో దాని గురించి నా నా నేను ఏది మాట్లాడాలో అది స్ట్రైట్గా మాట్లాడతా, వాళ్ళకి నచ్చితే ఏంది నచ్చకపోతే ఏంది అన్నట్టు అనుకున్నా. కానీ నేను యోగా చేసేంతసేపు అతను నన్నే చూస్తున్నాడు. ఏం చేద్దాం, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. సరే డైరెక్ట్గా గురుకే అన్నందుకు కొద్దిగా బాధేస్తుంది.
మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. అందరూ అడుగుతారు ఏడికి పోతున్నా ఏడికి పోయినావు అంటే గుడికి పోయినా అంటే, మరి బొట్టు లేదంటే పోయిన పదకొండు రోజులు జర దినాలు అవి మా పాలోళ్ళ దాంట్లో సరిగ్గా పూ పూజ చేయొద్దు కదా అంటే ఓకే దాని గురించి చేయలేదు. ఈ వీక్ నడిచింది. సో అది ఫ్రెండ్స్, బాయ్ బాయ్ బాయ్. నా బ్రష్ గుంజుకోరు, ఈ చిన్న బ్రష్ ఇచ్చారు, దీంతో ఎన్ని టచ్ అప్లు చేయాలో ఏమో. అది bye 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 friends. ఏమన్నా నేను తప్పుగా మాట్లాడితే కింద కామెంట్ చేయండి, నాకు బి ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది. ఒక లైక్ చేయండి అబ్బా. అందరికీ గోవింద హరి గోవింద. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ మధ్యకాలంలో అయితే మనం నిజాయితీగా ఉంటే, నిజ నిజాయితీగా మాట్లాడితే మాత్రం ఎవ్వరికి నచ్చుతలేదు. అది ఎందుకో నాకు బి అర్థమవుతలేదు. కానీ నేను ఉన్నన్ని రోజులు నిజాయితీగానే ఉంటా, ఎవ్వరి గురించి ఆలోచించా, నాకు ఎవ్వరి గురించి వచ్చేది లేదు పోయేది లేదు. కానీ నాకు తప్పైనా కరెక్ట్ అయినా కరెక్ట్గానే మాట్లాడి కరెక్ట్గా మాట్లాడతా. వాళ్ళకి నచ్చని నచ్చకపోని వాళ్ళ గురించి మాత్రం నా జీవన్ నే నా మాటను ఎందుకు నేను మార్చుకోవాలి. కానీ నిన్న నేను గుడికాడ వెళ్ళిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు అందరూ గుడిలో అమ్మని మొక్కి దర్శనం అయితే డబ్బులైతే ఇస్తారు కదా, అది ఎందుకు బయట ఇవ్వలేకపోయారు, బయట చాలామంది ఆకలితో ఉన్నారు కదా వాళ్ళకే ఇచ్చింటే అయిపోవు కదా అని నాకు అనిపించింది. కానీ ఈరోజు నేను గుడికి వెళ్ళిన, శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళిన, గుడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయ్యే టైంకి నాకు ఒక చెడు బుద్ధి, నా దగ్గర ఉండే డబ్బులు నేను కాదంటలేను, నా దగ్గర ఉండే, కానీ అవి పువ్వులకి మా వరలక్ష్మి ఏమేమి చెప్పిందో దానికి సరిపడంతనే ఉన్నాయి. నాకు అప్పుడు అనిపించింది వాళ్ళకనే బదులు వాళ్ళకనేటప్పుడు నన్ను నేను గుర్తు చేసుకున్నా, అంటే నిన్న దేవుడి దగ్గర అంత చందా చేసిర్రు, హారతి ఇచ్చేటప్పుడు అన్ని డబ్బులు ఇచ్చిర్రు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు. కానీ బయట మనుషులు ఆకలితో ఉన్నప్పుడు ఏం చేయలేరు ఏందబ్బా, చూసుకుంటూ పోతుర్రు కానీ ఏం చేయలేకపోతుర్రు అని అనిపించింది. కానీ ఈరోజు నా లైఫ్లో బి ఇలానే జరిగింది. కంటే నా నా రాత అని అని కాదు, నా నా విధి అని అనుకుంటున్నా. అంటే నేను నిన్న నేను అన్న మాటలు రిటర్న్ తీసుకుంటున్నా అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను అన్నాను, అరే వీళ్ళకి ఇచ్చింటే అయిపో కదా అని అనిపించింది. కానీ ఈరోజు చూస్తే మాత్రం దేవుడికి పువ్వులు, ఇంట్లోకి సంబంధించిన కూరగాయలు, పాలకూర, తోటకూర ఇవే ఎక్కువ తింటాను. సో ఒక్కరోజు నేను తినకోకుండా ఉండి ఇచ్చింటే అయిపో కదా అని నా మనసుకు మాత్రం తట్టలేదు.
ఇది నేను నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా, నేను నాకు అబద్ధాలు చెప్పే అవసరమే లేదు. నేను ఇలా ఉన్నందుకే నాతో ఎవరు మాట్లాడతలేరేమో, నేను ఇలా ఉన్నందుకేనేమో నాతో ఎక్కువ స్నేహం ఎవ్వరు ఉండరు. ఎందుకంటే వీడు ఏం మాట్లాడినా నోరు జారడము, లేకపోతే ఏదో ఒకటి మాట్లాడడము, ఇదే జరుగుతుంది. నా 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 ఓన్ నా సొంత అభిప్రాయంతో నేను చెప్తున్నా. ఎందుకంటే నాకు నచ్చినా నచ్చకపోయినా నేను ఉన్నట్టు నేను ఉంటా బై అన్నట్టు. అందుకే నాకున్న ప్రతి ఒక్కరూ దూరం అవుతారేమో అని అనిపించింది. కానీ తర్వాత పోయి సారీ అని ఒప్పుకొని తప్పైంది అన్న తర్వాత వాళ్ళంతా ఫ్రీగా ఉంటలేరు నాతోని. అది ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే నాలాగా మాత్రం కాకండి అనేది నేను చెప్తా, నేను చెప్పగలుగుతాను. ఇంకో విషయం చెప్పాలంటే నాకు వరలక్ష్మి నా దగ్గర అదొక బెనిఫిట్, సారీ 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 ఇదంతా వేస్ట్. నాకు వరలక్ష్మి దొరకడం నా ఒక్క అదృష్టం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి దాంట్లో ఇప్పుడున్న ఈ రెండు మూడు నెలల్లో నేను చాలా అంటే చాలా ఆర్థికంగా బి చాలా ఇబ్బందే ఉన్నాను. అంటే ఇంటి కిరాయి టైంకి, ఫోన్ ఈఎంఐ టైంకి, ఇంట్లో ఇప్పటి నుంచి కొన్ని దాదాపు కొన్ని రోజులైంది నేను మా మమ్మీకి మా డాడీకి నేను వేరుగా ఉన్నా కానీ ఏమీ సాయం చేయలేదు. మధ్యలో సాయం చేసిన అప్పుడు కుదిరినందుకు. ఆ తర్వాత కొన్ని నెలలు, ఒక సంవత్సరం అనుకోండి, అప్పటి వరకు నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మూడు నెలల నుంచి నేను ఆపేసినాను. అంటే జనవరి, డిసెంబర్, నవంబర్ నుంచి మనీ అనేది ఆపేసినాను. ఎంతో అంత ఇస్తుండే, రెండు వేలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు మా ఇంటికి సంబంధించిన వరకు. సో ఈ నెల నుంచి నేను స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే గడిచిన రోజులు నాకు కొన్ని డబ్బులేమో ఆ వర్క్కి సెట్ అయినాయేమో కానీ, కానీ ఇప్పుడున్న కాలానికి ఇప్పుడున్న సమయానికి డబ్బు అనేది అడ్జ అడ్జస్ట్ అవుతలేదు. కానీ నేను అనుకున్న పొద్దుగాల ఏమన్నా అంటే వరలక్ష్మికి, వరలక్ష్మి మరి నేను ఇంటికి కొన్ని డబ్బులు ఇద్దాము అని అని ఒక చిన్నగా అడిగాను. అడిగితే ఏమన్నదంటే, ఈ నేనేమన్నాను, నేను వద్దనని నిన్ను నేను వద్దనని నేను అనలే కదా, ఈ వాళ్ళు ఎట్లుంటే ఏంది, నీ మన మన ధర్మం మనం చేద్దాము అని అన్నది. నేను స్టన్ అయిపోయినాను భయ్యా. మొన్న అయితే నిజంగా ఈ చాగంటి ప్రవచనాలు ఎక్కువ వింటాను నేను, ఎక్కువ ఈ పాటలు, సాంగ్స్ ఇవన్నీ ఎక్కువ విన్నా. మ్యాక్సిమం ఒకప్పుడు ఉండే కొద్దిగా బీరేస్తుండే, కొద్దిగా కళ్ళు బి తాగుతుండే, కంప్లీట్గా తీసేసిన భయ్యా. ఈ జనవరి నుంచి కంప్లీట్గా అసలు మందు, డ్రింకింగ్ ఏది వాడకోకుండా కొద్ది కొద్దిగా అన్నీ, అదైతే మందు డ్రింకింగ్ అయితే మొత్తం కంప్లీట్గా ఒక ఫైవ్ మంత్స్ అయింది అనుకోండి, కంప్లీట్గా మానేసినాను. సో ఇప్పుడున్న వరలక్ష్మి నేను అనుకున్నాను, చాలామంది వాళ్ళ భర్తలు నేనేమన్నా సొంతంగా ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఫస్ట్ మా వైఫ్తో మాట్లాడి ఆమె ఓకే చేద్దామంటే చేద్దామని చేస్తుండే. కొన్నిసార్లు నేను మొండిగా బీ చేస్తుండే, కానీ నన్ను చాలా అర్థం చేసుకుంది భయ్య. నిజం చెప్తున్నాను, నాకు వరలక్ష్మి దొరకడం ఇదొక్క అదృష్టము, ఇంకా ఇంకేం చెప్పలేను. ఈ నెల నుంచి మాత్రం మా మమ్మీకి ఎంత ఇస్తున్నాను అనేది ఈ వీడియో నేను ఇచ్చేటప్పుడు ఓ వీడియో తీసుకుంటాను. అంటే అన్న ఇచ్చేది వీడియో ఎందుకు తీస్తున్నావు అని అని కాదు, నాలాగా అయితే మమ్మీ డాడీకి అయితే దూరం ఉండి ఇండివిజువల్గా ఉండి ఏ డబ్బు ఇవ్వకోకుండా నాకే లేదు అనుకోకుండా ఈ చిన్న వీడియోతో మీకన్నా కొద్దిగా అంటే అన్న మేము ఇస్తున్నాం కదా అన్న అంటే అన్న మీరు ఇస్తుర్రే, నా సోమత నాకు అయితలేదు ఇప్పుడు. సో నా సోమత ఇప్పుడు ఎలా ఉన్నా అని పర్లేదు, మా అమ్మ నాయనని జర మంచిగా చూసుకోవాలి అని ఒక థాట్ అయితే నాకు వచ్చింది. నాకు తెలిసిన వరకు ఈ మనం ఎన్ని దేవుళ్ళకి ఎన్ని దేవుళ్ళకి తిరిగినా ఎన్ని చేసినా అమ్మ నాయన లేనిది మనమైతే లేము, ఇదైతే వాస్తవం. కుల్ల కుల్ల అయితే చెప్తున్నా. మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి, కొద్దిగా లైక్ చేయండి, బూస్టింగ్ పెరుగుతుంది. మీరు నేను మాట్లాడే ప్రతి విషయం మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే కింద కామెంట్ చేయండి భయ్యా. ఈరోజు కంప్లీట్గా నాదే ఉంటుంది స్టోరీ, ఓకేనా? బాయ్ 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 అందరికీ.